Hallelujah. Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మరొక రోజులోనికి welcome. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపచాలడు. First Corinthians chapter two verse fourteen. But the natural man receiveth not the things of the Spirit of God, for they are foolishness unto him, neither can he know them, because they are spiritually discerned. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని యొక్క పరసంబంధమైన విషయాలు ప్రకృతి సంబంధమైన మనుషుడు అర్థం చేసుకోలేడని ఇక్కడ భావం. మనము ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే మనుషుల యొక్క జ్ఞానము దేవుని దృష్టికి వెరితనము. అలాగే ఈ లోకంలో నశించుచున్న వారికి సిలువ వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. అలాగే ప్రకృతి సంబంధమైన వాడికి దేవుడి యొక్క విషయాలన్నీ కూడా వెరితనంగా కనిపిస్తూ ఉంటాయి. మనము యోహాను సువార్త మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూసినట్లయితే అక్కడ మనకు ఒక సీనియర్ పాస్టర్ గారు కనిపిస్తారు. ఆయన అంటారు కదా, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు అని. ప్రభువారు ఆయన వేసిన క్వశ్చన్ విని చాలా ఆశ్చర్యపోతారు. ఇశ్రాయేలు బోధకుడు ఉండి నువ్వు ఈ విషయాన్ని కూడా గ్రహింపలేవా అని. నిజం కదా? అలాగే సమరయ స్త్రీ ప్రభువును చూసి ఏమడిగిందండి? ఈ బావి చాలా లోతైంది కదా, చేదుకోవడానికి నీకేమీ లేదు కదా, ఆ జీవజలము ఎలా నీకు దొరుకుతుంది అని అడుగుతుంది. యోహాను సువార్త నాలుగు పదకొండవ వచనం చూసినట్లయితే ఆ స్త్రీ అంటే మామూలుగా ఒక హౌస్ వైఫ్. ఆమె ప్రకృతి సంబంధి, ఆమెకు ఇటువంటి విషయాలు ఏవి కూడా తెలియవు. ఆమె ఇటువంటి విషయాలు అడిగిందంటే అర్థం ఉంది. కానీ నికోదేము గారు అలా అడగడం అనేది చాలా ఆశ్చర్యకరమే నిజంగా. ఈ లోకంలో చాలా మంది మేము జ్ఞానవంతులము, మాకు అన్నీ తెలుసు అని మాట్లాడే వారికి చిన్న చిన్న విషయాలు తెలియకపోవచ్చు. చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అన్ని విషయాల్లో పట్టించుకోకుండా అవమానిస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా తిరుగుతూ ఉంటారు కొందరు. అలాంటి వాటికి వారికి చాలా జ్ఞానమైన విషయాలు తెలిసి ఉండవచ్చు. మనుషులు పైరూపమును బట్టి లెక్క వేస్తారు, మనిషిని అంచనా వేస్తారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా హృదయాంతరంగంలో పరిశోధించేవారు.
ఈరోజు యూట్యూబ్లో కానీ ఇంకా ఎక్కడైనా సరే మనం చూసినట్లయితే రకరకాలైనటువంటి విషయాలు సంఘం లోపల కానీ సంఘం వెలుపల అనేకమైన విషయాల మీద వ్యర్థమైనటువంటి డిబేట్లు, వ్యర్థ ప్రేలాపనలు, ఎన్నో ఎన్నో బాధ్యత లేకుండా మాట్లాడుతున్నవారు. అవునండి, చాలామంది భక్తి చేస్తున్నారు కానీ భయము లేని ప్లస్ బాధ్యత లేని భక్తి చేస్తూ ఉన్నారు. దేవాది దేవుని విషయాలు స్పిరిచువల్గా వాళ్ళు చూడకుండా, దేవుని కోణం నుంచి ఆలోచించకుండా వారి యొక్క అభిప్రాయాలను వాక్యంకు జోడించి అత్యంత సామాన్యమైన సంగతులను కూడా ఏదో గొప్పగా మేము చెప్తున్నాం అన్నట్లుగా విశ్వాసులను చెడగొడుతున్నారు. వారి యొక్క అభిప్రాయాలను విశ్వాసుల మైండ్లో చేర్చి ఇదే దేవుని వాక్యము, ఇదే దేవుడు నాతో మాట్లాడాడు, నాకు దర్శనం ఇచ్చారు, నాతో మాట్లాడాడు అంటూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. నిజానికి చాలా భయంకరమైన విషయం. దేవునికి ఖచ్చితంగా మనం లెక్క అప్పచెప్పుకోవాల్సినటువంటి బ్రతుకు ఇది. ప్రతి విషయంలోనూ, ప్రతి మాటలోనూ, ప్రతి నడకలోనూ, ప్రతి ఒక్క చూపులోను. కాబట్టి జాగ్రత్తగా బ్రతకండి. అందుకే ఏ ఆత్మనంటే ఆ ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో తెలుసుకున్నటకు బెరయా సంఘస్థులు నిత్యము కూడా లేఖనములు పరిశోధించుచుండిరి అని వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము అనుదినము స్క్రిప్చర్ రీడింగ్లో మెలకువ కలిగి ఉండండి. బైబిల్ చదువుతూనే ఉండండి, చదువుతూనే ఉండండి. ప్రార్థన విసుకగా చేస్తూనే ఉండండి. మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననందువల్లే కదా అంటారు ప్రభువారు యోహాను ఎనిమిది నలభై మూడో వచనంలో. ఇది కఠినమైన మాట అని వారు చాలా మంది భా భావించారు. ప్రభువారు అనేక మందిని తనకు శిష్యులుగా ఉండుటకు పిలుచుకున్నప్పుడు, వెంబడించేటప్పుడు అయితే చాలా మంది వెంబడించారు. కానీ మధ్యలో అయ్యో ఇంత కఠినమైన బోధ మేము మేము పాటించలేము, మేము ఇంత నిష్ఠగా ఉండలేము, ఏదో నువ్వు అద్భుతాలు చేసేటప్పుడు రొట్టెలు తినడానికి కూర్చుంటాము, ద్రాక్షారసం తాగుతాము, ఆడదాం పాడతాము, కానీ ఇవన్నీ చేయలేము, చాలా కష్టంగా ఉందని చెప్పేసి వెళ్ళిపోయారండి చాలా మంది. ఎందుకంటే జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని తిరుగు కాలము వచ్చునని రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనంలో అపోస్తులైన పౌలు గారు రాస్తున్నారు. మనం ఇటువంటి విషయాల్లో సగటు విశ్వాసి జాగ్రత్తగా ఉన్నాడా లేదా అని వారిని మనం హెచ్చరించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. వారు చెప్ సంఘాల్లో వాళ్ళు చెప్పే మాటలన్నింటికీ తలలూపుతూ వారికి భజన చేసేవారే ఎక్కువ అవుతున్నారు తప్ప దేవుని భజన చేసేవారు కరువైపోయారు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, రాతి నేలన విత్తబడిన విత్తనముల వలె వేరు లేనందున త్వరగా ఎండిపోయినటువంటి విత్తనము వలె ఉండకండి. దయచేసి మీ వేరులు దేవునిలో లోతుగా పారనివ్వండి. చేదైన వేరు రాకుండా జాగ్రత్త పడండి. ఏదైనా ఒక విషయంలో మీకు క్లారిటీ కావాలి అంటే, వాక్యం అర్థం కావట్లేదు అంటే ఊరికే ఆన్లైన్లో సెర్చ్ చేసి వీళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పినవి వినకుండా మీరు పర్సనల్గా దేవునితో ఇంటరాక్ట్ అవ్వడానికి ఎక్కువగా ఆశపడండి. దేవునితో మీరు ఎంత సమయం గడిపితే మీతో పరిశుద్ధాత్ముడు అంతగా ముచ్చటించడానికి ఇష్టపడతాడు. పరిశుద్ధాత్ముడు మీకు ప్రతిదాన్ని అర్థమయ్యేలాగున అట్టి మెచ్యూరిటీ, స్పిరిచువల్ మెచ్యూరిటీలోకి మీరు నడిపింపబడినప్పుడు ప్రతిదీ కూడా మీకు తేట తెల్లంగా అర్థమవుతుంది. దేవుడు మీకు ప్రతిదాన్ని బోధిస్తాడు. కనుక దేవుని మీద ఎక్కువ ఆధారపడండి. ఈ వాక్యము దేవుడు మీ హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. నిజమైన వాక్యము మీద మీ యొక్క జీవితములో కట్టబడును గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి సహాయం చేయండి. మీ యొక్క ఆత్మతో, మీ యొక్క జ్ఞానముతో వారిని నింపండి. వాక్యం అర్థం చేసుకున్నటకును, ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుటకును పట్టుదల గల హృదయాన్ని వారికి దయచేయండి తండ్రి. ప్రభు, కల్పిత బోధల వైపు అనేక మంది అబద్ధ బోధకులు వచ్చి కలిపి చేర్పడి వాక్యములతో ప్రభు కన్ఫ్యూజ్ చేస్తుండగానైనా ఎక్కువగా ప్రభు మరి మేము లేఖనముల యందు ఆధారపడు సహాయం దయచేయండి. అటు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు. మీరే ఆత్మలో ప్రతి ఒక్కరికి బోధించమని, ప్రతి వారి జీవితాలు మీ బండ మీద కట్టుకొనుటకు సహాయం చేయమని, దివారాత్రములు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క గ్రంథమును పఠిస్తూ నీటి కాలువల యోరను నాటబడినది ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునట్లుగా ప్రతి బిడ్డను బ్లెస్ చేయమని ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.